Welcome to Star9 News. అత్యంత వేడుకగా సిరిమానకు అంకురార్పణ. అరసవెల్లి కాజీపేట గ్రామంలో ఏప్రిల్ నెలలో జరగనున్న ప్రధాన పండుగలకు సంబంధించిన అంకురార్పణ కార్యక్రమం మంగళవారం అంగరంగ వైభవంగా జరిగింది. గ్రామస్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. పండుగల సందర్భంగా నిర్వహించే మోరట్లకు నాందిగా సాంప్రదాయం ప్రకారం వృక్షానికి బొట్టు పెట్టి మోరట్లు వేయడం జరిగింది. అనంతరం గ్రామస్తులందరూ తలపైన మోరట్లను ధరించి భక్తి పారవశ్యంతో అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ ఆధ్యాత్మిక ఘట్టం గ్రామమంతా పండుగ వాతావరణాన్ని తీసుకువచ్చింది. గ్రామస్తుల ఆహ్వానం మేరకు ఎమ్మెల్యే శంకర్ కూడా అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా భక్తులకు, మహిళలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా గ్రామ పెద్దలు ఏర్పాట్లను పర్యవేక్షించారు.
అమ్మ కొమరేణ పెనుగొండ్ల దొడ్డమ్మ తల్లి వేపరగ మంజల్లోన పల్నాడ తల్లి వేపరగంగ పుట్ల ఆపరి భోటు దేవు ఏడు గురుతోడ పుట్టిన ఈశ్వరు ఎప్పుడో చెరుచుక్క పాపన మిన్న జవ్వాది వింజేయం. అమ్మ మిన్న జవ్వాది వింజేలు చెరుచొక్కదు గాడదస్ము చంద్రంకియున్ రాగిటన పాపటను 12 బంగారుగా దింగరే కుందుగారించు మొక్కుండుగా సైని నత్తున్న పల్లేరుకు కమ్మి వజ్రమ్మ పోసియున్. అమ్మ నాను కంటమ్ములను సువ్వాగు తాళీలు సంపంగి పూదండ బాజా బందులందండ గడియప్పులను భటులను బొంగరంబులు వేద సంధించి మచ్చంబు వడ్డాణమును పెట్టి యాది ఉగములతాడు. అమ్మ యాది ఉగములతాడు గరియందు అమ్మ ఆకిలికి డంజలమోయి పావంజలను వంద పిల్లేళ్ళను నమలడుగులను పెట్టి వజ్రంబు వైడూర్య పుష్పరాగంబుతో పగడ మాణిక్యమును మేనశ్రీ.
అనే ఒకసారి.